Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదే పూరి, అందులోకి సూపర్ కాంబినేషన్ ఆలు కుర్మా అండి. చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను ఆల్రెడీ గోధుమ పిండి అండి, ఒక పావు కేజీ గోధుమ పిండిని కొద్దిగా సాల్టు అలాగే కొద్దిగా నూనె వేసుకొని కొంచెం నీళ్లు వేసేసుకొని ఈ విధంగా కలిపి పెట్టేశాను. ఇది మనం ఒక అరగంట ముందు ఇలా నానబెట్టి పెట్టుకున్నామంటే పూరీలు అనేటివి మనకు చాలా పొంగుతూ చాలా బాగా వస్తాయి. తర్వాత ఇక్కడ నేను ఒక పావు కేజీ బంగాళాదుంపలను కొద్దిగా సాల్ట్ వేసుకొని కుక్కర్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకొని చూడండి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అందులోకి ఒక మూడు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టేశాను. ఒక మూడు పచ్చిమిరపకాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర. మిగిలిన ఇంగ్రీడియంట్స్ మనం రెసిపీ చేసేటప్పుడు చూద్దాము. ముందుగా మనం కర్రీని ప్రిపేర్ చేసేసుకొని వేడి వేడిగా పూరీలు చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా మనం కర్రీ ప్రిపరేషన్ చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కింది. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చెనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పోపు దినుసులు వేగిపోయాయి. పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందాము. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా మనకు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. అలాగే కరివేపాకు. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మనకు ఈ కుర్మాలో, ఆలు కుర్మాలో జస్ట్ లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఇలా విడివిడిగా తీసేసుకోవాలి ఉల్లిపాయ ముక్కల్ని. చూడండి, ఈ మాత్రం మనకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఈ బంగాళాదుంప ముక్కల్ని వేసేసుకుందాము. వీటిని కూడా ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా లైట్గా మ్యాష్ చేసుకోవాలి. ఒక్క నిమిషం ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది ఈ ఉల్లిపాయలతో పాటు. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. కొద్దిగా పసుపు అనేది ఎక్కువగానే వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసుకుందాము. ఒక టీ గ్లాసులో అర గ్లాసు నీళ్లు వేసుకోవాలి. తర్వాత ఒక కప్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. ఈ శనగపిండిలో కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. మనం ఆ కర్రీలో ఇలా కొద్దిగా శనగపిండి ఇలా కలిపి వేసామంటే మనకు కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. లమ్స్ లేకుండా ఇలా మిక్స్ చేసేసుకోవాలి.
ఇంకొద్దిగా నీళ్లు వేసుకుందాము. మనం ఎలాగో కర్రీలో వాటర్ వేయాలి కాబట్టి ఇక్కడే కలిపేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇక్కడ చూడండి, మామూలుగా మనం ఈ కుర్మాను కూడా డిఫరెంట్ స్టైల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం శనగపిండి వేయకుండా ఈ విధంగా చేసేసుకొని ఇందులో చివరగా సాల్ట్, కొత్తిమీర వేసేసుకొని అలా కూడా ఒక మెథడ్లో చేసుకోవచ్చు. తర్వాత కొంతమంది అల్లం ముక్కలు ఇష్టపడతారు, ఇలాంటి కుర్మాలో అల్లం ముక్కలు వేసుకొని చేసుకోవచ్చు. తర్వాత టమాటో కూడా వేసి చేసుకోవచ్చు. అలా డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. ఈరోజు నేను ఆ శనగపిండి వేసి చేస్తున్నాను. సూపర్గా ఉంటుంది. తక్కువ ఉల్లిపాయలతో కూడా మనం తక్కువ పొటాటోస్తో కూడా ఎక్కువ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ మెథడ్లో అయితే. చూడండి, ఇప్పుడు ఆ శనగపిండి నీళ్ళు ఇందులో వేయాలి. ఇదంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపిండి నీళ్ళు వేసేసుకుందాం. ఇది గట్టిగా అయిపోతుంది. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే మనం శనగపిండి వేసాం కాబట్టి ఉడకాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. అలాగే ఈ బంగాళాదుంప ముక్కలను కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాము. మరీ మ్యాష్ అయిపోతే బాగుండదు. సో అక్కడక్కడ ఈ విధంగా కనిపిస్తే బాగుంటుంది. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. బంగాళాదుంపలో కొద్దిగా వేసి ఉడికించాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ కర్రీ ఉడుకుతూ ఉంటుంది మీడియం ఫ్లేమ్లో. ఈ పిండిని తీసేసుకొని చిన్న చిన్న బాల్స్ చేసేసుకొని పూరీలు చేసేసుకోవాలి. కొద్దిగా పొడిపిండి తీసేసుకొని మనకు ఏ సైజులో కావాలనో ఆ సైజులో పూరీలు చేసేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా అన్నీ చేసేసుకోవాలి. మనం ఇలా చేసుకుంటూ ఆయిల్ పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఓకే, మన కర్రీ రెడీ అయిపోయి ఉంటుంది. చూద్దాం. ఇది మళ్ళీ చల్లారిన తర్వాత కూడా గట్టిగా అయిపోతుంది. కొంతమంది గట్టిగా ఇష్టపడతారు, కొంతమంది ఇలా మీడియంగా ఉంటే ఇష్టపడతారు. ఇప్పుడు చివరగా కొంచెం కొత్తిమీరని చాప్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. పూరీల కోసం ఆయిల్ పెట్టేసుకొని పూరీలు కూడా చేసేసుకుంటే మనకు బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. పూరి ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఈ పూరి వేసేసుకొని ఫ్రై చేసుకుంటే మనకు బాగా పొంగుతాయి పూరీలు అనేవి. ఇలా ఎడ్జెస్లో ఇలా మనం ప్రెస్ చేసామంటే చూడండి. ఇప్పుడు మళ్ళీ హై ఫ్లేమ్ పెట్టేసుకోవాలి.
చూడండి, పూరి అనేది ఎంత బాగా పొంగిందో. ఇదే విధంగా అన్నీ చేసేసుకోవాలి. ఓకే అండి, చూసారు కదా, ఈ కాంబినేషన్తో చాలా బాగుంటుంది. ఇదే పూరితో ఈ కాంబినే కాంబినేషన్ అనేది మేము మార్చి చేసుకుంటూ ఉంటాం. అవన్నీ కూడా నేను చేసినప్పుడు మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ రెండింటి కాంబినేషన్తో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.